హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది.
రెండు మనసుల కలయిక 21వ భాగం. అలా రాత్రంతా ఇద్దరూ ఇన్నేళ్ల దూరాన్ని చెరిపేస్తూ చాలా సంతోషంగా గడుపుతారు. జాను ఎక్కడ దూరం అయిపోతుందేమో అని అజయ్ నిద్రలో కూడా తనను గట్టిగా అలాగే పట్టుకొని నిద్రపోతాడు. పొద్దున్నే మెలకువ రాగానే my sweet wife లే అంటాడు కళ్ళు తెరవకుండా. ఏం సమాధానం రాదు. మళ్ళీ అజయ్ జాను లే, చాలా టైం అయింది అని పిలుస్తూ ఉంటాడు. ఎంతకీ సమాధానం రాకపోయేసరికి జాను అని కళ్ళు తెరిచి చూస్తాడు. పక్కన జాను ఉండదు. బాత్రూంలో ఉందేమో అనుకొని తను లేచి బాత్రూంలో చూస్తాడు. అక్కడా ఉండదు. ఇంటి బయట ఎక్కడా ఉండదు. అజయ్కి టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. పక్కింటి వాళ్ళని అందరినీ అడుగుతాడు. ఎవరు తెలియదంటారు. అజయ్కి చాలా భయమేస్తుంది. అంతలో పక్కింటి బామ్మగారు వచ్చి, జాను నిన్న వచ్చి మేము రేపు ఇల్లు ఖాళీ చేస్తున్నాం, నేను రేపు పొద్దున్నే వెళ్తాను, ఆ తర్వాత ఈయన వచ్చేస్తారు సామాన్ తీసుకొని అంది. మరి నువ్వేంటి జాను ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతున్నావు అంటుంది. అజయ్ అలానే ఆలోచిస్తూ ఉండగా అతనికి అప్పుడు అర్థమవుతుంది జాను ఆ వాసుదేవ్ దగ్గరికి వెళ్ళిపోయిందని. అజయ్ మనసులో కోపంగా, జాను నాకు ఇచ్చిన మాట ఎలా తప్పావు నువ్వు అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. జాను అక్కడ ఎన్నో ఇబ్బందులు పడ్డానికి ఆ రాక్షసుడి దగ్గరికి ఎందుకు వెళ్ళావు అనుకుంటాడు. అదొక మూతబడిన ఫ్యాక్టరీ. జాను చిన్నగా అడుగులు వేసుకుంటూ అక్కడికి వస్తుంది. దాని లోపల ఆ వాసుదేవ్ ఒక పెద్ద చైర్లో కూర్చొని జాను కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. జాను రాగానే వాడు పెద్దగా క్లాప్స్ కొడుతూ, నాకు తెలుసు జాను నువ్వు వస్తావని నాకు తెలుసు, ఆ అజయ్ గాడి ప్రాణం కోసమైనా నువ్వు వస్తావు కదా, నా జీవితంలోకి వచ్చే నీకు ఎంతో బాగా welcome చెబుదామనుకున్నా, కానీ నాకున్న టైంలో ఈ సిచ్యువేషన్ ఇదే దొరికింది, పర్లేదు, నువ్వు నాతో నా ఇంటికి వెళ్ళాక నిన్ను మహారాణి కుర్చీలో కూర్చోబెడతా అంటూ ఉంటాడు. జాను నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి ఆ వాసుదేవ్ ఎదురు నిలిచి ఉంటుంది. జాను దగ్గరికి రాగానే వాసుదేవ్ వాడి మనుషులు ఫోన్ చేసి, అరే ఇది వచ్చేసింది కానీ ఇంకా అజయ్ గారిని లేపేయండి అంటారు. అది విని జాను కంగారుగా, ఏంటి నువ్వు చేసేది, నేను వస్తే అజయ్ని వదిలిపెడతానన్నావుగా, మరి ఇదేమిటి అంటుంది. ఓ పిచ్చి జాను, అలా ఎలా అనుకున్నావు, నువ్వు నా దగ్గరికి వాడి ప్రాణం కాపాడడానికి వస్తావేమో, కానీ నాతో ఇష్టంగా కాపురం చేయవు కదా, కనీసం వాడు చస్తే అయినా ఇక వాడు ఉండడనుకొని నాతో అడ్జస్ట్ అవుతావని ఏదో ఆశ, అయినా నాకు తెలియదనుకున్నావా, వాడితో పెళ్లి చేసుకొని అన్నీ చేసుకొని నా దగ్గరకు వచ్చావు అంటే నీకు పెళ్ళైతే నేను వదిలేస్తాననుకున్నావా, అంత లేదు, నువ్వు వాడిని జన్మలో మర్చిపోలేవని నాకు అర్థమైంది, వాడు ప్రియుడుగా ఉన్నప్పుడే మర్చిపోలేదు, ఇంకా భార్యగా ఉన్నప్పుడు ఎలా మర్చిపోతావు, వాడు అసలు నీ లైఫ్లో నీ తలంపులో కూడా లేకుండా ఉండకూడదు, అందుకే చెప్పాను. జాను ఏడుస్తూ బయటికి వెళ్ళబోతుంది. నేను ఉన్నాను కదా జాను, వాణ్ణి వదిలేయ్. వాణ్ణి నిన్న రెండోసారి ఫస్ట్ నైట్ చేసుకున్నావు, నాతో ఇప్పుడు మొదటిసారి ఫస్ట్ నైట్ చేసుకో. అప్పుడు మిస్ అయ్యావు, ఇప్పుడు అస్సలు నిన్ను మిస్ అవ్వను అంటూ జానుని బలవంతం చేయబోతూ ఉంటాడు. నన్ను వదిలేయ్ అని ఏడుస్తూ ఉంటుంది జాను. అక్కడ రౌడీలందరూ అజయ్ని అటాక్ చేస్తూ ఉంటారు. అజయ్ని వాళ్ళు కొడుతుంటే అసలు ఎవరు మీరు, నన్ను ఎందుకు కొడుతున్నారు అంటే వాళ్ళు మొత్తం చెప్పేస్తారు. అక్కడ నీ పెళ్ళం నా బాస్ చేతిలో నలిగిపోతూ ఉంటుంది, ఇక నువ్వు మా చేతిలో చావు అంటారు. అజయ్కి చాలా కోపం వస్తుంది. ఆ కోపంలో అందరినీ చితకబాది వెంటనే ఫ్యాక్టరీకి బయలుదేరతారు. అజయ్ ఫ్యాక్టరీకి వెళ్ళే సమయానికి కరెక్ట్గా వాసుదేవ్ జాను చీర పట్టుకొని లాగుతూ ఉంటాడు. అది చూడగానే అజయ్కి చాలా కోపం వస్తుంది. అంతే స్పీడ్గా వాడి దగ్గరికి వెళ్ళి ఒక్క గుద్దు గుద్దుతాడు. ఆ ఫోర్స్కి వాసుదేవ్ మొహం పగిలిపోతుంది. ఫేస్ అంతా బ్లీడింగ్ అవుతుంది. అజయ్ చేతికి కూడా బ్లడ్ వస్తూ ఉంటుంది. కానీ అజయ్ అస్సలు లెక్క చేయడు. నేనే దాన్ని ఇంతవరకు ఏ విషయంలోనూ ఫోర్స్ చేయలేదు, నువ్వెవర్రా అసలు దాన్ని ఇబ్బంది పెడుతున్నావు? అసలు నువ్వెవర్రా దాన్ని ఇబ్బంది పెడుతున్నావు? నీకు నాకు ఏం సంబంధం? నా జీవితంలోకి ఎందుకు వచ్చావు? నా జీవితాన్ని మొత్తం తిప్పేశావు కదరా అని ఇంకా జాను మీద కోపంతో జానుని ఏమనలేక వాడిని ఇష్టం వచ్చినట్లు కొడుతూ ఉంటాడు. ఈ లోపల ఎక్కడి నుంచి వచ్చారో వాడి మనుషులు వచ్చి అజయ్ని బలవంతంగా పట్టుకుంటారు. వాసుదేవ్ పైకి లేచి ఫేస్కున్న రక్తం తుడుచుకొని పెద్దగా అరుస్తాడు. గన్ తీసుకొని అజయ్కి గురి పెడతాడు. జాను వద్దు అంటూ ఏడుస్తూ ఉంటుంది. వాసుదేవ్, అబ్బా ఈ సిచ్యువేషన్ భలే ఉందిరా, దాన్ని ఏమైనా చేస్తే నీ కోపం వస్తుంది, నిన్నేమైనా చేస్తుంటే దానికి కన్నీళ్ళు వస్తున్నాయి, సూపర్ రా అంటాడు. దాని చీర లాగితేనే ఇలా చేసావు కదా, ఇప్పుడు నీ ముందే దాని ముందే నీ ముందే కొడతాను, నీ ముందే పాడు చేస్తాను చూడు అని జాను చెంప మీద గట్టిగా కొడతాడు. ఆ దెబ్బకి జాను వెళ్ళి పక్కనే ఉన్న ఇనుపరాడికి తగిలి పడిపోతుంది. తలకి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. అజయ్కి అది చూసి చాలా బాధ వేస్తుంది. ఇంకా కోపం కూడా వస్తుంది. అజయ్ ఎంత విడిపించుకోవడానికి ట్రై చేసినా ఎక్కువ మంది మనుషులు పట్టుకోవడం వల్ల ఏం చేయలేక నిస్సహాయంగా జాను వైపే చూస్తూ ఉన్నాడు. కింద పడిన జాను జుట్టు పట్టుకొని పైకి లేపుతాడు. ఏంటే వాడి కోసం ఏడుస్తున్నావా? ఏడువు, ఇంకా ఏడువు, నువ్వేడుస్తుంటే నాకు భలే సమ్మగా ఉంది చూడు అని చెప్పి అజయ్ని కాలి మీద షూట్ చేస్తాడు. వెంటనే అజయ్ నొప్పికి అమ్మా అని అరుస్తాడు. అజయ్ బాధ చూసి జాను ఇంకా కంట్రోల్ అవ్వలేకపోతుంది. అప్పటిదాకా ఎంతో భయపడుతూ ఉన్న జాను ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చి విసురుగా వాసుదేవ్ ముందుకు వచ్చి తన చేతిలోని గన్నుని లాక్కొని వాడికి గురిపడుతుంది. ఈ హఠాత్ పరిణామానికి పరిణామానికి వాసుదేవ్ ఇంకా అక్కడ ఉన్న అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి జాను, వాడిని షూట్ చేసేసరికే నీకు ధైర్యం వచ్చిందా? వాడి బాధ చూడలేకపోతున్నావా? నేను అరిస్తేనే వణికిపోయేదానివి, మూలన కూర్చేదానివి, అంత ధైర్యం ఎలా వచ్చింది? అయినా నీకంత సీన్ లేదులే అని అరుస్తాడు. కానీ జాను డైరెక్ట్గా వాసుదేవ్ కాలర్ పట్టుకొని తనని కిందకు పడేసి తన గుండెల మీద కాలు పెట్టి తన తలకి కరెక్ట్గా గన్ గురిపెట్టింది. ఆ దెబ్బకి వాసుదేవ్ చాలా భయపడిపోతాడు. అజయ్కి కూడా జానుని చూస్తే భయమేస్తుంది. ఎప్పుడూ తనని ఈ యాంగిల్లో చూడలేదు. ఆ టైంలో తనకి ఎంతమంది ఎదురొచ్చినా కాల్చి పడేసేంత కోపంగా ఉంది జాను. అలానే వాడి గుండె మీద కాలు పెట్టి నుంచొని తనతో, ఏరా ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ చేస్తున్నావు, అజయ్ని చంపేస్తావా నువ్వు? చంపు చూద్దాం. అయినా ఇన్నాళ్ళు నీ దగ్గర నేను ఎన్ని బాధలు పడ్డాను, ఎన్ని ఇబ్బందులు పడ్డాను, కడుపుతో ఉండి కూడా ఎంత నరకం అనుభవించాను. అదంతా ఎవరి కోసం? అజయ్ కోసం కాదా? అలాంటిది వాడి ప్రాణం తీస్తుంటే నేను ఎలా ఊరుకుంటాననుకున్నావు? ఇన్నేళ్ళు నీకు భయపడ్డానంటే అది కేవలం అజయ్ కోసం మాత్రమే. అలాంటిది అజయ్ ప్రాణాల మీదకి వస్తే ఊరుకుంటానా అని చెప్పి తన చేతిలో గన్తో వాడిని ఇష్టం వచ్చినట్టు కాల్చేస్తుంది. అందరూ భయంతో జానునే చూస్తూ ఉంటారు. ఇంతలో బయట నుండి పోలీస్ జీప్ హారన్ వినిపిస్తుంది. అప్పటికే వాసుదేవ్ ప్రాణం పోతుంది. పోలీసులు వస్తున్నారనగానే ఆ రౌడీలు భయపడి పారిపోవడానికి ట్రై చేస్తారు. పోలీసులు వచ్చి వాళ్ళని పారిపోకుండా పట్టుకుంటారు. ఎస్ఐ ముందుకు వచ్చి ఇక్కడ ఏం జరిగింది అంటారు. జాను ఆయన చూస్తూ, రండి ఎస్ఐ గారు, ఇక్కడ చచ్చి ఉన్నాడే వీడొక రౌడీ దుర్మార్గుడు, నేనే వీడిని నా చేతులతో చంపేశాను. వీడు నన్ను బలవంతం చేయబోయాడు, అంతేకాక నా ముందే నా భర్తని షూట్ చేశాడు, అందుకే నేను నా చేతులతో వీడిని చంపేశా, నన్ను అరెస్ట్ చేయండి అని ధైర్యంగా చెప్పి నవ్వుతుంది. అలా నవ్వుతూ నవ్వుతూ ఒక్కసారిగా ఏడుస్తూ కింద కూర్చుని పోతుంది. అరుణ్ అజయ్ గబగబా వెళ్ళి జానుని పట్టుకొని ఉంటారు. పోలీసులకు అక్కడ జరిగింది అర్థమై అజయ్ దగ్గరకు వచ్చి, అజయ్ తను ఆత్మరక్షణ కోసమే ఈ హత్య చేసింది కాబట్టి అది తప్పేం కాదు, కాకపోతే చిన్న చిన్న ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అప్పుడు మీకు ఇన్ఫామ్ చేస్తాం, టేక్ కేర్ ఆఫ్ హర్ అని చెప్పి వెళ్ళిపోతారు రౌడీలను తీసుకొని. జానుని ఆ సిచ్యువేషన్లో చూడగానే అరుణ్కి చాలా బాధ వేస్తుంది. కానీ తమాయించుకొని, జాను వెళ్దాం పద హాస్పిటల్కి, నీ తలకి బ్లీడింగ్ అవుతుంది, అజయ్ కూడా బుల్లెట్ తగిలింది కదా అంటాడు. సరే అంటుంది జాను. అజయ్ కదలడు ఎంతకీ. ఏమైంది అజయ్ అని అరుణ్ అడుగుతున్నా కూడా ఏం మాట్లాడకుండా కోపంగా జాను వైపు చూస్తాడు. జాను ఏదో మాట్లాడబోయేంతలో అజయ్ జానుని గట్టిగా చెంప మీద కొడతాడు.
అజయ్ ఏంటిది? ఫస్ట్ నీ కోపాన్ని కంట్రోల్ చేసుకో, హాస్పిటల్కి వెళ్దాం, తర్వాత మాట్లాడుకుందాం. నువ్వు ఆగు అరుణ్ అని జానుతో, ఏంటే పెద్ద ధైర్యవంతురాలనుకుంటున్నావా? ఒక్కదానివే అలా ఎలా వస్తావు? ఏదైనా అయ్యుంటే నా ప్రాణం కోసం వచ్చానంటావా? ఒకవేళ నీకేమైనా జరిగితే ఈ ప్రాణం ఉండి ఏం లాభం? అయినా నాకు మాట ఇచ్చావు కదా రానని, ఇచ్చిన మాటని ఎలా తప్పావు అంటాడు. ఏంటే తిడుతుంటే నవ్వుతావు పిచ్చిదానిలా అని అంటుండగానే సడన్గా అజయ్కి ఏదో తట్టినట్లు జాను నో, నువ్వు అలా చేయకూడదు అని పెద్దగా అరుస్తాడు. అరుణ్కి ఏమైందో అర్థం కాదు. ఏమైంది అజయ్ అనేలోపు జాను నోట్లోంచి బ్లడ్ వస్తుంది. తను అక్కడే పడిపోతుంది. అజయ్ అరుణ్ గబగబా జానుని హాస్పిటల్కి తీసుకెళ్తారు. లోపల ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఈలోపు అజయ్ కూడా బుల్లెట్ తీసి కట్టు కడతారు. ఎలా ఉంది అజయ్ అని అడుగుతాడు అరుణ్. పర్లేదు, జానుకి ఎలా ఉంది? ఇంకా బయటికి రాలేదు, ట్రీట్మెంట్ జరుగుతుంది. అయినా ఎందుకు అలా పడిపోయింది? అసలు జాను నవ్వుతుంటే నీకేమర్థమైంది? అలా తిడుతూ తిడుతూ ఆగిపోయావు. నీకు ఇంకా అర్థం కాలేదు అరుణ్. నాకు మాట ఇచ్చి కూడా నన్ను వదిలి వాడి దగ్గరికి వెళ్ళింది అంటే తను సూసైడ్ చేసుకోవడానికి నిర్ణయించుకొని పోయింది. వాట్? అవును అరుణ్, అందుకే ధైర్యంగా వాడి దగ్గరికి వెళ్ళింది. అది నన్ను పెళ్లి చేసుకోమన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది, కానీ ఆ క్షణంలో ఇంత ఆలోచించలేకపోయాను. నేనే తప్పు చేశాను అని బాధపడతాడు. ఈలోపు డాక్టర్ బయటికి వస్తాడు. ఎలా ఉంది డాక్టర్? పర్లేదు, పాయిజన్ అంతా వాంతి చేయించాము, కానీ ఎట్టి పరిస్థితుల్లో బతకూడదని అనుకున్నట్లుంది. ఎక్కువ మొత్తంలో తాగేసింది, అందుకే కొంచెం కష్టమైంది, కొంచెం నీరసంగా ఉంది, ఇప్పుడేం ప్రాబ్లం లేదు అంటాడు. Thank you doctor అని చెప్పి అజయ్ అరుణ్ జానుని చూడ్డానికి లోపలికి వెళ్తారు. ఈసారి అరుణ్కు కూడా కోపం వస్తుంది జాను మీద. జానుకి అప్పుడే మెలకువ వస్తుంది. అరుణ్ జాను వైపు సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఏంటి అరుణ్ అలా చూస్తున్నావు? నువ్వు కూడా నన్ను కొడతావా? ఇప్పుడు నాకంత ఓపిక లేదు. జాను ఆ మాట అనగానే అరుణ్కి కళ్ళ వెంబడి నీళ్ళు వచ్చేస్తాయి. సారీ అరుణ్, ఏదో జోక్గా అన్నానులే. సరే రా కొడదు కానీ. అరుణ్ జాను చేయి పట్టుకొని, జాను ఇప్పుడు కూడా జోకులేంటి? నువ్వు ఒక్కదానివే అలా ఎలా చేశావు? అందరం కూర్చొని ఆలోచించే వాళ్ళం కదా. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకు, అర్థమైందా? నాకు అర్థమైంది, కానీ నీ పక్కన ఉన్నవాడిని చూడు, నా వైపు తినేసేటట్టు చూస్తున్నాడు. అప్పుడు అరుణ్ అజయ్ వైపు చూస్తాడు. చాలా కోపంగా ఉంటాడు. సరే సరే, నేను మీ మధ్యకి రాను, కానీ మీరు మాట్లాడుకోండి అని వెళ్ళిపోతాడు. జాను దిగాలుగా అజయ్ వైపు చూస్తుంది. అజయ్ మాట్లాడేలోపు జాను మాట్లాడవద్దని చెప్తుంది. ప్లీజ్ అజయ్, ఇప్పుడు ఏ క్లాస్ తీసుకోకు, నాకు నిజంగా ఏ ఓపిక లేదు. ఇక నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు, అంత చనిపోయేదానివి అంటాడు. ఏమో తెలీదు, ఎందుకో నాకు నీతో గడపాలనిపించింది, నీతో పాటు సంతోషంగా నీ భార్యగా ఉండాలనిపించింది, మన కాలేజీలో తిరగాలి అనిపించింది. అందుకే ఆ కోరికలు తీర్చుకొని నా జీవితానికి ఇవి చాలు అని సరిపెట్టుకున్నాను. సరే జాను, నేను నిన్ను అర్థం చేసుకున్నాను, కానీ ఒక మాట అడగాలనుంది. ఏంటి?
అజయ్ ఫేస్ భయంగా పెట్టి, అది కాదే, అసలు నీకంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? వాడిని అలా రాక్షసులా చంపేశావు. ఏమో అజయ్, వాడు నిన్ను షూట్ చేయడం చూడగానే నాకేం జరుగుతుందో అర్థం కాలేదు. వెంటనే వాడి చేతిలో గన్ తీసుకుని చంపేశాను. మీకు తెలుసా, నాకు ఇప్పటికీ భయంగా ఉంది తలుచుకుంటే. కానీ నాకు భయమేస్తుంది నీతో ఫ్యూచర్లో ఎలా ఉండాలో అని. అజయ్ జానుని గిల్లుతుంది. అజయ్ నవ్వుతూ, పిచ్చిదానా, నువ్వు వెళ్ళిపోతే నేను ఎందుకుంటానే, వాడిని నేనైనా చంపేవాడిని, ఆ తర్వాత ఖచ్చితంగా నీ దగ్గరకు వచ్చేవాడిని. ఇంతలో వెనక నుండి స్రవంతి అంశుని తీసుకొని వస్తూ, ఆ అందరూ వెళ్ళండి, అసలు వీడు ఒకడున్నాడని అంశు గురించి ఆలోచించారా? మీరు లేకపోతే వాడు ఎలా ఉంటాడు? ఆలోచించేది ఏముంది స్రవంతి, వాడి అమ్మా నాన్న మేమే, కానీ మాకేమన్నా అయితే మరొక అమ్మా నాన్న మీరిద్దరు ఉన్నారు కదా, నాకు అంశు గురించి భయమే లేదు. స్రవంతి కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ, నా మీద పెట్టుకున్న నీ నమ్మకానికి చాలా పెద్ద దండం తల్లి, కానీ ఇలాంటి పిచ్చి వేషాలు మాత్రం ఇంకోసారి వేయకు. ఆ మాటకు అందరూ నవ్వుతారు. అంతలో అంశు మమ్మీ అని ఏడుస్తూ దగ్గరికి వస్తాడు. డాడీ ఏమైంది మమ్మీకి అంటాడు. ఏం లేదు నాన్న, మీ మమ్మీకి బాగా తిక్క ఎక్కువైంది, అందుకే అడ్డం పడింది, 2 రోజులలో సెట్ అవుతుందిలే. జాను అజయ్ని కొడుతుంది. అబ్బా రాక్షసి అని అంటాడు. ఈ కొంచెం దానికేనా, ఈ రాక్షసితో ఇంకా ముందు చాలా చాలా ఉంటాయి అని నవ్వుతాడు అరుణ్. అజయ్ జాను వైపు చూస్తూ కన్ను కొడతాడు. నిజమే, చాలా ఉంటాయి అంటాడు. జాను సిగ్గుపడుతూ ఉంటుంది.
అలా అజయ్, జాను, అంశు కలిసిమెలిసి ఆనందంగా గడుపుతారు. ఇంతటితో రెండు మనసుల కలయిక అనే స్టోరీ భాగం సమాప్తం.